నూతనంగా ముత్తూట్ మినీ ఫైనాన్స్ బ్రాంచ్ ను గొల్లపల్లి గ్రామం ఎల్లారెడ్డిపేట మండలంలో ఓపెన్ చేయడం జరిగింది ఓపెనింగ్ కార్యక్రమంలో కోట రాజేశం, చేపూరి రాజేశం, గందే లక్ష్మణ్, అల్లాడి ప్రేమ్ కుమార్ ప్రారంభించారు ముత్తూట్ మినీ ఫైనాన్సియర్ రీజనల్ మేనేజర్ రాజు ముప్పల మాట్లాడుతూ 1, 2, 6 నెలలకు ఒకసారి వడ్డీ కట్టుకునే గోల్డ్ లోన్ స్కీమ్ మరియు health insurance, two wheeler auto insurance, life insurance, EMI పద్ధతిలో గోల్డ్ 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ కొని సదుపాయాలు ఉన్నాయన్నారు అన్ని సేవలను ఉపయోగించుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కోట రాజేశం, చేపూరి రాజేశం, గ్రామ సెక్రటరీగా మా కృష్ణ, ముత్తూట్ ఫైనాన్సర్ రీజనల్ రాజా ముప్పాల బ్రాంచ్ మేనేజర్ దశరథం, అనిల్ కుమార్, దూసరాజు, సిబ్బంది శ్రావణి, చందు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఓపెనింగ్ అయింది.
ఓకే సార్, అందరికీ నమస్కారం. నా పేరు రాజు, కరీంనగర్కి రీజనల్ మేనేజర్ నేను. సో మా కరీంనగర్ ఇప్పటివరకు 25 బ్రాంచ్ గొల్లపల్లిలో ఓపెన్ చేస్తున్నాం. సో ఫస్ట్ మన జ్యోతి ప్రజ్వలనతో మన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ రాజేష్ గారు. సార్ రండి సార్, రండి. Branch manager and staff. Regional మేనేజర్ని కరీంనగర్కి. సో రాజు దూసా ఇక్కడ మన బ్రాంచ్ మేనేజర్ గొల్లపల్లికి. సో మన దగ్గర ఫస్ట్ ఏంటంటే ప్రోడక్ట్స్ ఏంటి మీకు చెప్తాను. అందరికీ తెలుసు ముత్తూట్ అంటే గోల్డ్ లోన్ అని. గోల్డ్ లోన్ అది కామన్ మన దగ్గర ఉంది గోల్డ్ లోన్. మనకి ఏంటంటే గోల్డ్ లోన్ ఫెసిలిటీ ఏంటంటే నెల నెల వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు మనకి. ఎందుకంటే ఇప్పుడు రైతులు ఉంటారు, పంట వేస్తారు, పంట వచ్చేంత అమౌంట్ రావాలి వాళ్ళకి. నెల నెల కట్టుకుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అటువంటి వాళ్ళ కోసం ఏంటంటే మనం ప్రతి 6 నెలలకు ఒకసారి వడ్డీ కట్టుకునే స్కీములు మన దగ్గర ఉన్నాయి. దాంతోపాటు మన దగ్గర అన్ని రకాల సేవలు ఉన్నాయి. ఇన్సూరెన్స్, ఫ్యామిలీ కావాల్సిన హెల్త్ ఇన్సూరెన్స్ అంటే మీరు ఫ్యామిలీలో నలుగురు ఉన్నారనుకోండి, ఆ నలుగురు కావాల్సిన ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మీకు 1 ఇయర్ వరకు ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ అవ్వడం జరుగుతుంది. అది లిబర్టీ ఉంది, స్టార్ ఉంది, అన్నీ ఉన్నాయి మన దగ్గర. దాంతోపాటు లైఫ్ ఇన్సూరెన్స్ కూడా HDFC and Kotak అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. దాంతోపాటు మన టూ వీలర్ నుంచి పెద్ద వెహికల్ 10 టైర్ల వెహికల్ అయినా సరే దానికి మనం ఇన్సూరెన్స్ చేసిస్తాము. ఇంకోటి గోల్డ్ కొనాలంటే అందరికీ కష్టమే కదా. ఒకటిసారి అంత అమౌంట్ కొనాలంటే జమ చేయాలి, ఆ జమ కూడా మనం చేయడం కుదరదు, ఏదో పెట్టుకుంటాం, ఏదో దేనికో ఖర్చు అవుతుంది. సో అటువంటి వాళ్ళ కోసం కూడా మన దగ్గర ఒక స్కీమ్ ఉంది. నెల నెలకు కొంచెం కొంచెం అమౌంట్ కట్టి మీరు గోల్డ్ కొనుక్కోవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది. అట్లాగే మన దగ్గర పాన్ కార్డులు కూడా తీయడం జరుగుతుంది. దాంతోపాటు సేవింగ్స్, అందరికీ తెలుసు షేర్ మార్కెట్ ఐడియా ఉండదు. సో వాళ్ళు ఏం చేస్తారు, మ్యూచువల్ ఫండ్ మీద చేస్తారంట. అంటే మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ చేస్తారు. ఆ ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళకి మినిమం 30% నుంచి మ్యాక్సిమం 70% వరకు, అంటే మీరు 1 లక్ష పెడితే 1,70,000 అది మెచ్యూర్ అయ్యడానికి ఆ విధంగా ఆ మ్యూచువల్ ఫండ్ అని రావడం జరుగుతుంది. అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఓకే, ఇవి మన దగ్గర ఉన్న అన్ని రకాల సేవలు కూడా చెప్పండి. ఓకే, మా యొక్క కృతజ్ఞత మన్నించి వచ్చినందుకు రాజేశం సార్ మా ల్యాండ్ లార్డ్, అట్లాగే సెక్రటరీ సార్ రాజేశం సార్ ధన్యవాదాలు. సో మా తరఫున చిన్న స్నాక్స్ అమ్మా సార్ 5 ఉంది సార్, 6 నెలలకు అదే ఉంటుంది, ఎటువంటి మార్పు ఉండదు.
1.5.
ఇప్పుడు వేరే నెలలు తీసుకుంటే ఎట్లా అంటే ఫస్ట్ వాళ్ళు 80 పైసలు ఇస్తారు, తర్వాత 2 నెలల 125 అవుతుంది, 3 నెలల 2 రూపాయలు అవుతుంది.
అవును,
మన అట్లా ఉండదు, 3 నెలలు
ఒకటే రేట్.
అట్లా 1 ఇయర్ స్కీమ్ కూడా ఉంది, కాకపోతే కొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది, 180 పైసలు ఉంటుంది అట్లా. 1 ఇయర్ దాకా మీకు ఎటువంటి హెడేక్ ఉండదు. అనిల్ ఫోటోస్. సో మా ఆహ్వానాన్ని మన్నించి Dasaratham Sircilla branch manager, Sircilla branch open 1 year అవుతుంది. 1 ఇయర్లో చాలామంది, ఎంతమంది
7
ఇప్పుడు 197,
7 7.
సివిజి టోటల్ 800 మందిని ఇప్పటివరకు వాళ్ళు సర్వీస్ అందించడం జరిగింది.
800 ఉంది.
సో మా దగ్గర సంతృప్తికరమైన కస్టమర్స్ 8 మందిని, సారీ 800 మందిని యాడ్ చేశారు. సో సార్ కూర్చోండి. సో దశరథం మీరు సార్ అనిల్.
Yes sir. ఈ టైంలో లేనోళ్ళు.
ఒకటి.
బ్యాంక్ అంటే ఎక్కువగా నుంచి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. బ్యాంక్లో మనం తీసుకుంటే ఓన్లీ 6.4 వచ్చింది. ఇక్కడ అది క్వార్టర్లీ ఒకసారి వస్తుంది అన్నట్టు. సో అది వచ్చినప్పుడు మీకు ఇంటిమేషన్ చేస్తాము. చూడండి, గోల్డ్ EMI పద్ధతిలో గోల్డ్ ఉంటుంది. అయితే మన దగ్గర ఈ బుక్లెట్ పాంప్లెట్స్ ఉంటుంది. అంటే మనకు ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు. ఇందులో ప్రతి ఒక్కటి ఉంటుంది అన్నట్టు. మనకు ఆర్నమెంట్స్ ఏది కావాలని గోల్డ్ కాయిన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. అట్లాగే బ్రేస్లెట్లు, లేడీస్ రింగ్స్, జెంట్స్ రింగ్స్ అన్నీ ఉంటాయి. చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్నమెంట్ కూడా నెలకు 2000 కట్టి మొత్తం ఒకసారి అయితే ఏదైతే రేట్ ఉందో ఆ రేట్ తగ్గినా పెరిగినా ఆ రోజు రేట్ బుక్ చేసిన రేటు కాకుండా తగ్గినా పెరిగినా ఏదైతే రేట్ ఉందో ఆ రేట్ ప్రకారం మీరు తీసుకోవచ్చు. ఇది స్కీమ్. ఇంకోటి ఏంటంటే అడ్వాన్స్ బుకింగ్ అని ఉంటుంది. అదేంటంటే బుక్ చేసిన రోజు ఏదైతే ఈ రోజు బుక్ చేసామో ఈ రోజు రేట్ మాత్రమే మనం తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. సో ఇది కూడా చూడొచ్చు సార్ మీరు.